ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు live ద్వారా చూద్దాం.
సభ్యులందరికీ మనవి, ప్రశ్నోత్తరాల సమయము పద పది నుంచి పదకొండు గంటల వరకు ఒక గంట మాత్రమే ఉన్నందువలన ప్రతి ప్రశ్నకు ఆరు నిమిషాలు కేటాయించడం జరిగింది. ఈరోజు చర్చించవలసిన అంశాలు చాలా ఉన్నందువలన సభ్యులు సహకరించవలసిందిగా కోరుతున్నాను. సభ్యులు ఉపన్యాసాలు చేయకుండా ప్రశ్నలు మాత్రమే అడగవలసిందిగా కోరుతున్నాను. మంత్రులకు కూడా విజ్ఞప్తి, సభ్యులు అడిగిన ప్రశ్నకు పరిమితమై జవాబు చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఇది Sarvashri Makkan Singh twenty question number two twenty eight, పాఠశాల మరియు కళాశాలల బస్సుల ఫిట్నెస్ తనిఖీ గురించి శ్రీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్న ప్రకారంగా ఏకు సంబంధించి అవునండి, బికు సంబంధించి లేదండి, సికి సంబంధించి లేదండి, అదేవిధంగా డి సంబంధించి ప్రశ్న ఉత్పన్నం కాదు, ఈకి సంబంధించి కూడా ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు గౌరవ అధ్యక్ష.
మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్.
అధ్యక్ష, ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారిని మేము వేడుకున్నది ఏంటంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వ పర్యవేక్షణ లోపము, నిర్లక్ష్య ధోరణి, మరి గతంలో అనేక పాఠశాలల్లో, ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలల్లో, కాలేజీల్లో స్కూల్ పిల్లల బస్సు నిర్వహణలో నిర్లక్ష్యం జరిగిందనే విషయాన్ని దీనిలో అనేక మార్లు పత్రికలలో అక్కడ కూడా మనం చూసాం. ఇది నిజం అధ్యక్ష. దాదాపు హైదరాబాద్ నగరంలో ఎనిమిది వేల పైన స్కూల్స్ ఉంటాయి, వందల సంఖ్యలో కాలేజీలు ఉంటాయి. పూర్వం పదిహేను సంవత్సరాల కాలం చెల్లినటువంటి బస్సులు ఇప్పటికి కూడా ఫిట్నెస్ లేకుండా, తగినటువంటి జాగ్రత్త లేకుండా నడపడం వల్ల అనేక ప్రమాదాలకు గురైనాయి. మరి దాని పట్ల చాలా యాక్సిడెంట్లు జరిగినాయి. ఈ మధ్యకాలంలో నా ప్రాంతంలో కూడా ఒక బస్సులోకి వెళ్ళి ఆ బస్సు సడన్గా ఫెయిల్ అయిపోయి బ్రేక్ కొడితే ఒక అమ్మాయి బయటకు వచ్చి పడిపోయి చనిపోయినటువంటి సంఘటన. ఇలాంటి అనేక సంఘటనలు మనం తరచూ చూస్తూ ఉంటాం. ఆ డ్రైవర్కి సంబంధించిన ఫిట్నెస్ విషయంలో ఆర్టీఏలు వాళ్ళందరూ కూడా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉండే, సరైనటువంటి ఫిట్నెస్లు ఇవ్వడానికి చూసి చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు అరవై సంవత్సరాలు దాటిన వారికి డ్రైవింగ్ నడపడంలో నడపనీయకుండా పిల్లల జాగ్రత్త గురించి మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఆ నిర్లక్ష్యం వల్ల పడలేకపోయినారు. దాంతోపాటు ఎంత కెపాసిటీ ఉంటుందో అంత కెపాసిటీ కాకుండా అదనంగా పిల్లలను కూర్చోపెట్టడం వల్ల కూడా నష్టం జరుగుతూ ఉంది. దాంట్లో సేఫ్టీకి సంబంధించినటువంటి ఫైర్ సిస్టమ్స్, తర్వాత మెడికల్ కిట్స్ కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తూ ఆ పిల్లలకు స్కూల్ యాజమాన్యంతో వారి తల్లిదండ్రులతో కూర్చోబెట్టి వారికి కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. దాదాపు ఇంకా చెప్పాలనుకుంటే ఇవాళ బస్సుల విషయంలో ప్రధానంగా కాలేజీలలో వారి వారి యొక్క బస్సులు కొన్ని నడుస్తూ ఉంటాయి, మనం అందరం చూస్తూ ఉంటాం. దానిపైన ఎలాంటి పేర్లు కూడా ఉండవు. యాక్సిడెంట్ జరిగిందా, ఆ బస్సు మీద పేరుందా లేకుంటే దానికి సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఉండాల్సిన అవసరం ఉంది. అవి కూడా లేకపోవడం దురదృష్టకరం. ఇంకా ఇంకా చెప్పాలంటే కొన్ని బడా స్కూల్ నేతలందరూ కూడా, బడా స్కూల్ సంబంధించిన ఓనర్స్ ఈ చిన్న చిన్న ఆటోలలో పోతూ ఉంటే వాటిని మాత్రం ఆర్టీఏ వాళ్ళు పట్టించి వారిని నానా ఇబ్బందులకు గురి చేస్తారు. ఎందుకంటే ఆ బస్సులలోనే ప్రయాణం చేయాలి, ఆ బస్సులలో ఫీజులు కట్టాలి, వాటికి ఎలాంటి ఫిట్నెస్ లేకున్నా ఎలాంటి ప్రమాదాలు జరిగినా కూడా పట్టించుకోరు. కానీ ఆ ఆటోలు చిన్న చిన్న వ్యాపారం వారు దానిపై పుట్టగుట్టి గురి చేసుకున్న వారిపై ఇబ్బంది పెట్టే అధికారులపై చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మంత్రి గారిని కోరుతా ఉన్నా. దాంతోపాటు ప్రధానమైన అంశం, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణంలో మరి ఆర్టీసీ అనేకంగా ఇలా ఎక్కడ చూసినా కూడా ఉన్న సీట్ల కంటే ఎక్కువగా పోతా ఉన్నాయి, బస్సులన్నీ ఫుల్ అయిపోతూ ఉన్నాయి. గతంలో పల్లెల నుంచి స్కూళ్ళకు పోవడానికి ఆర్టీసీ బస్సులలో విద్యార్థులకు బస్సులు పోయేటి. కానీ ఈరోజు దురదృష్టం మరి అదృష్టమో నాకు అర్థం కాదు, బస్సులన్నీ ఫిలప్ అయిపోయి ఈ స్కూల్ పోయే టైంకి బస్సులు పంపలేకపోతా ఉన్నారు. మినిస్టర్ గారిని ప్రత్యేకంగా కోరుతా ఉన్నా, ఆ పల్లె ప్రాంతాల్లో, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కొత్త బస్సులను కొని మరి ఇంకా కావాల్సినటువంటి ప్రయాణ సౌకర్యం విద్యార్థులతో పాటు ఇతరులకు కూడా మరి న్యాయం జరిగే విధంగా చేయాలి. ఆర్టీసీ మీ ఆర్టీఏ అధికారులు ఎవరైతే ఉన్నారో ట్రాన్స్పోర్ట్ అధికారులను వెంటనే కాలం చెల్లినటువంటి బస్సులన్నింటినీ కూడా తక్షణమే మరి అది మార్పు చేసే కార్యక్రమం, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఈ ప్రైవేట్ స్కూళ్ళు, కార్పొరేట్ స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో, అంటే హై అండ్ కార్పొరేట్ స్కూల్ అయితేనేమో అవి బ్రహ్మాండంగా ఉంటాయి, ఎక్కడ రావు. కానీ ఈరోజు పల్లెలలో, రాష్ట్రంలో, ఇలా హైదరాబాద్లో అనేక గల్లీలలో ఉన్నటువంటి చిన్న చిన్న స్కూల్స్ కూడా దాదాపు నాకు తెలిసి ఎనిమిది వేల పైన స్కూల్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలు, వీటన్నిటిలో కూడా కాలం చెల్లిన బస్సులు ఉన్నాయన్న విషయం ప్రతిరోజు ఎక్కడో ఒకవేళ వార్తల్లో చూస్తా ఉన్నాం. దానిపై సీరియస్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మంత్రి గారిని కోరుతూ మరి సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
Shri ఆది శ్రీనివాస్ గారు.
అధ్యక్ష, అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు. ఇప్పుడే మా శాసనసభ్యులు ప్రైవేటు పాఠశాల బస్సులు, స్కూల్ వ్యాన్లపైన ఫిట్నెస్ సంబంధించిన అంశంలో వారు చెప్పినటువంటి అంశాన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుందని చెప్పని ఒక భావన వ్యక్తం చేస్తూ, ప్రధానంగా ఈ ప్రభుత్వం అధికారంలో రాగానే మహిళా తల్లులందరికీ ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాన్ని ప్రారంభం చేయడం జరిగింది. వారం రోజుల క్రితం వరకు సుమారు అరవై రెండు కోట్ల ప్రయాణాలు జరిగి రెండు వేల ఒక వంద రూపాయలకు సంబంధించినటువంటి బడ్జెట్ ప్రభుత్వం ద్వారా ఆర్టీసీకి కూడా చెల్లించిన సందర్భంలో మహిళా తల్లులందరూ కూడా ఆర్టీసీ బస్సులో తమ సొంత పర్యటనతో పాటు వివిధ దేవాలయాలు, ఆలయాలకు సంబంధించి ఎక్కువగా ప్రయాణం చేస్తున్నారు కాబట్టి ఇది చాలా హర్షించదగ్గ విషయంగా భావిస్తూ, మరి మహాలక్ష్మి మనం ఏర్పాటు చేసిన తర్వాత ప్రయాణాల సంఖ్య ఎక్కువైతుంది కాబట్టి బస్సుల సంఖ్య సరిపోవడం చెప్పని ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు చెప్తా ఉన్నారు. గౌ గౌరవ మంత్రివారిని సందర్భంగా అడుగుతా ఉన్నా, కొత్తగా బస్సులు కొనుగోలు చేసి ఆయా డిపోలకు ఆయా కొత్త రూట్లకు ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు అనేది ప్రజల పక్షాన కొత్తగా బస్సులను ఆయా రూట్లోకి కొనుగోలు చేసి పంపాల్సిన అవసరం ఉందనే భా భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ, ప్రమాదాలు జరగకుండా ఆర్టీ అధికారులకు ఎప్పటికప్పుడు తగు సూచనలు సలహాలు చేస్తూ ప్రతి సంవత్సరం కూడా ప్రత్యేక స్పెషల్ డ్రైవ్ చేపడుతూ మరి స్కూల్కు వెళ్ళేటువంటి పిల్లలకు కానీ ప్రైవేట్ బస్సులో ప్రయాణం చేస్తున్న వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రభుత్వం పక్షాన ఉన్నటువంటి వాహనాలకు మనం ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే పది రోజుల ముందు నుంచే సంబంధిత బస్సులకు ఫిట్నెస్ కానీ లేకపోతే ఇతర లైసెన్సులు లేకపోతే అవన్నిటిని ఏ విధంగా చేస్తాం వాటిని కూడా ప్రైవేట్ బస్సులు వ్యాన్లకు సంబంధించిన వారికి, ప్రధానంగా పాఠశాలకు సంబంధించిన వారికి మరి ఓ నెల రోజుల ముందు నుంచే వారికి కసరత్తు చేసే విధంగా ఓ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేయాలని చెప్పి కోరుతూ, ప్రధానంగా ఈ ప్రభుత్వానికి మహాలక్ష్మిని మనం ఏదైతే ఇంట్రడ్యూస్ చేసినామో దానికి మా ప్రజా మహిళా తల్లి తరఫున అభినందన తెలియజేస్తూ నూతన బస్సులు ప్రవేశపెట్టవలసిందిగా, ఆయా రద్దీ ప్రాంతాల్లోకి కొత్తగా బస్సులు కొనుగోలు చేసి అమలు చేయవలసిందిగా నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
శ్రీ డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, శ్రీ వాకాటి శ్రీహరి గారు.
అధ్యక్ష, అవకాశం కల్పించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు సహచర శాసనసభ్యులు మక్కన్ రాజ్నాథ్ సింగ్ ఠాకూర్ కానీ ఆర్ శ్రీనివాస గారు కానీ మాట్లాడిన మాటలను ఏకీభవిస్తూ, అధ్యక్ష, ముఖ్యంగా ఆర్టీసీకి సంబంధించినటువంటి ప్రైవేట్ బస్సులు కానివ్వండి, మా ప్రాంతంలో లేదా రాష్ట్రం మొత్తం మీద ఈ స్కూల్ టైమ్స్ ఒక బస్సులను మనం మెయింటైన్ చేస్తే, స్కూల్ టైమ్స్ మెయింటైన్ చేస్తే చాలా మట్టుకు మనం సేవ చేసిన వాళ్ళం అవుతాం, బస్సులు కరెక్ట్గా ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం అధ్యక్ష. స్కూల్ టైమ్స్ కాకుండా కొంత ఇబ్బందులు పడుతుంది. మా ప్రాంతం అయితే మరీ ఆఖరిగా ఉంది. మా ప్రాంతంలో బస్సుల కొరత ఉన్నటువంటి విషయాన్ని మంత్రి గారికి కూడా తెలపడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అయితే ఉన్న బస్సుని గతం గురించి కాకుండా బడులు బలోపేతం చేయాలనే ఆలోచన విధానంతో మొట్టమొదటిసారి స్కూల్స్ తెరిచిన రోజే బుక్స్ కానివ్వండి, బట్టలు కానివ్వండి ఇచ్చాము అధ్యక్ష. అదే మాదిరిగా స్కూల్ తెరవగానే బస్సు పిల్లవాడు బస్సులో ఉండాలంటే బస్ సౌకర్యం చాలా అనివార్యం అధ్యక్ష. చాలా ప్రాంతాల్లో ఈ మూడు టైర్ల ఆటోలలో వెళ్ళి ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి ఈ మా ప్రాంతంలో అయితే ఆత్మకూరు, అమరచింత, నర్వా, మక్తల్ ఈ ప్రాంతంలో అయితే ఈ ట్రాన్స్పోర్టేషన్లో చాలా మంది పిల్లలు కింద పడి దెబ్బలు తగిలిన సందర్భాలు, చనిపోయిన సందర్భాలు ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి మనం ప్రతి బస్సు వెనుక రాస్తాం ఆర్టీసీ ప్రయాణమే సురక్షితమని. మరి మనము మన పిల్లల్ని సురక్షితమైనటువంటి ప్రయాణాన్ని ప్రయాణాన్ని చేయించే విధంగా మరి బస్సుల లోటు అయితే ఉన్నది స్పష్టంగా అర్థమవుతా ఉంది. మంత్రి గారిని కోరుతా ఉన్నా కొత్త బస్సులను ఏర్పాటు చేసి, అది ముఖ్యంగా స్కూల్ టైమింగ్స్లో స్కూల్ పిల్లల్ని మనము బస్సు స్కూల్ వరకు చేర్చిస్తే ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం అధ్యక్ష, స్కూల్ తెరిచిన రోజే బుక్స్ ఇచ్చాం, స్కూల్ తెరిచిన రోజే బట్టలు ఇచ్చాం. అదే మాదిరిగా స్కూల్ పిల్లవాడిని కూడా సరైన సమయంలో మనం స్కూల్కి పంపిస్తే భవిష్యత్తు బాగుండేటువంటి అవకాశం ఉన్నాయి అధ్యక్ష. కాబట్టి ఈ ఫిట్నెస్ కానీ ఇతరత్ర కానీ ఇవి ముందే బస్సులు రోడ్డుపైకి రాకన్నా ముందే అన్నీ చూసుకొని ఆ ఫిట్నెస్ ఉన్న బస్సుల్ని స్ట్రిక్ట్గా మనం ఓ పద్ధతిలో నడిపిస్తే కొంత మనం పిల్లల్ని సెక్యూర్గా పంపించే వాళ్ళం అవుతామనేటువంటి బాధ్యతగా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా వెనుకబడిన మక్తల్ నియోజకవర్గంలో కూడా ఎక్కడ కూడా సరైన సమయంలో ఉదయం పూట బస్సులు స్కూల్ టైమింగ్స్లో మెయింటైన్ చేసి పిల్లలకు సౌకర్యాన్ని కలిగించవలసిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.
గౌరవ మంత్రి గారు అన్ని ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వగలరు.
అధ్యక్ష అధ్యక్ష దాదాపు పాఠశాలలకు సంబంధించినటువంటి ఇరవై నాలుగు వేల బస్సులు ఉన్నాయి అధ్యక్ష. ప్రతి నెల పాఠశాలలు ప్రారంభమయ్యే కంటే ముందు పదిహేనో మే పదిహేనో మేకు సంబంధించి వీటిని ఫిట్నెస్కు సంబంధించిన సర్టిఫికేట్ ఇస్తాం అధ్యక్ష. ఇది మ్యాండేటరీ చేసినాం. దానికంటే ముందే స్లాట్ బుక్ చేసుకొని ఆన్లైన్లో బస్సులతో పాటుగా వాటికి సంబంధించిన డ్రైవర్లు కావచ్చు, స్పేర్ డ్రైవర్లు కావచ్చు, అటెండెంట్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా కౌన్సిలింగ్ చేసి వాళ్ళందరినీ పర్ఫెక్ట్ అయిన తర్వాతనే వాని యొక్క ఫిట్నెస్ సర్టిఫికేట్ ఏం జరుగుతుంది ఆన్లైన్ లోపల చేసుకుంటారు అధ్యక్ష. దాని తర్వాత కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి చట్టాలకు అనుగుణంగా పదిహేను సంవత్సరాలు దాటిన బస్సులన్నింటినీ వెంటనే స్క్రాప్ కిందకి తీసుకొని ఎక్కడ కూడా బస్సులు నడవకుండా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా గౌరవ సభ్యులు అడిగినట్టుగా ప్రతి బస్సులో ఫైర్కు సంబంధించి కావచ్చు లేదా ఫోన్ నెంబర్ డిస్ప్లే అనేటువంటి మ్యాండేటరీ చేస్తాం. మెడికల్ కిట్ను కూడా చేయడంతో పాటుగా ఎక్కడ కూడా బస్సులకు సంబంధించినటువంటి బస్సులకు సంబంధించినటువంటి ప్రైవేట్ బస్సులతో పాటుగా ప్రైవేట్ బస్సులు అయితే వాళ్ళు స్కూల్ చిల్డ్రన్స్కి సంబంధించిన నడుపుకుంటారు. గౌరవ సభ్యులు పాఠశాల విద్యార్థుల సమయంలో ఆర్టీసీ బస్సులకు సంబంధించి నడపమని చెప్పినారు. తప్పకుండా ఎక్కడెక్కడైతే పాఠశాల ఏరియాలు ఉన్నాయో వాటన్నిటి ప్రకారంగా పాఠశాలకు సంబంధించినటువంటి స్కూల్ బస్సులు నడిపే కార్యక్రమం తీసుకోవడంతో పాటుగా ఎక్కడైతే స్కూల్ ఏరియా లోపల ఇంకా బస్సుల రిక్వైర్మెంట్ ఉందో ఆల్రెడీ ఇప్పటికే ముఖ్యమంత్రి గారు సూచ వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క సేఫ్టీ మెజర్మెంట్స్తో పాటుగా కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. రవాణా శాఖ అని రాష్ట్ర స్థాయి సమీక్ష కూడా నిర్వహించి రవాణా శాఖ మంత్రిగా దీనికి సంబంధించిన అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. దాంతో పాటుగా పిల్లలకు కూడా అవగాహన ఉండాలని యునిసెఫ్ ఆధ్వర్యంలో ఇట్లా ప్రతి స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో ఒక ట్రాక్ సిస్టమ్, దీనికి సంబంధించిన ట్రాఫిక్ రూల్స్ అవగాహనకి ప్రతి స్కూల్లో ఇటువంటి ఏర్పాటు చేయడానికి విద్యాశాఖతో సమన్వయం చేసి ముందుగా వచ్చేటువంటి వాటి అన్నింటినీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా ఎక్కడ కూడా ఆర్టీసీ ఆర్టీఓకు సంబంధించిన విషయం లోపల నేను గౌరవ సభ్యులందరూ కూడా సభలో కోరుతా ఉన్నాం, ఎక్కడైనా స్పెసిఫిక్గా రవాణా శాఖకు సంబంధించినటువంటి ఇష్యూ ఉంటే దయచేసి ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే వెంటనే స్పందించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. దాంతోపాటుగా ప్రత్యేకించి బడి పిల్లలకు సంబంధించిన శ్రద్ధ, రవాణా సౌకర్యం లోపల ఎక్కడ కూడా జాప్యం లేకుండా, ఎక్కడ కూడా నిర్లక్ష్యం లేకుండా అన్ని రకాల గౌరవ సభ్యుల సూచనలు తీసుకొని మరొకసారి మా యొక్క శాఖతో సమన్వయం చేసుకొని ఇబ్బంది లేకుండా చేస్తామనే మాట ఈ సందర్భంగా గౌరవ సభ్యులందరికీ తెలియజేయడం జరుగుతుంది.
Question number sixty five, తండాలు గ్రామ పంచాయతీలుగా ఉన్నతీకరణ గురించి శ్రీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు.
అధ్యక్ష, ఏ ప్రశ్నకు అవునండి. బి ప్రశ్న రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది వందల యాభై ఒక్క ఆవాస గ్రామాలు, గూడాలు, తండాలను గ్రామ పంచాయతీలుగా మార్చబడ్డాయి సార్. అదేవిధంగా శ్రీ శ్రీ ప్రశ్న వర్తించదు. డి ప్రశ్న తెలంగాణ ప్రభుత్వం పంచాయతీలలో అభివృద్ధి కార్యక్రమాల కోసం కేంద్ర గ్రాంట్లతో సమానంగా ఎస్ఎఫ్సి రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంట్లను కూడా విడుదల చేస్తుంది. సంవత్సరానికి ఐదు లక్షల రూపాయల రూపాయల కంటే తక్కువ వార్షిక ఆదాయం ఉన్నటువంటి పంచాయతీలకు అదనంగా ఐదు లక్షల రూపాయలను విడుదల చేయడం అవుతుంది. అదేవిధంగా గ్రామ పంచాయతీల అభివృద్ధి కోసము ప్రతి గ్రామ పంచాయతీకి ప్రత్యేకంగా కార్యదర్శులను నియమించడం జరిగింది. అన్ని గ్రామ పంచాయతీలు ట్రాక్టరు, అదేవిధంగా ట్రాలీ, ట్యాంకర్సు, నర్సరీ, పల్లె ప్రకృతి వనం, శ్మశాన వాటిక, క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి సార్. అదేవిధంగా ఆరు వేల నూట డెబ్బై ఆరు గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ లేవు సార్.
శ్రీ జాటోత్.
ముఖ్యంగా కొమ్మలైతే తండాలు, ఆదివాసీ గూడాలు గ్రామాలకు ఆయపట్టుగా పనిచేస్తున్నాయి అధ్యక్ష. అదేవిధంగా గిరిజన తండాల్లో, అదేవిధంగా ఆదివాసీ గూడాల్లో ప్రజలు ప్రకృతినే ఆరాధిస్తూ, అదేవిధంగా వాళ్ళు ప్రత్యేక సంస్కృతిని కాపాడుకుంటూ మరి జీవిస్తున్న పరిస్థితి మనం గతంలో చూసినాం అధ్యక్ష. అదేవిధంగా గిరిజన లంబాడ సోదరులు గతంలో అడవుల్ని నమ్ముకొని ఆ తర్వాత మరి అడవులు సంతరించిన సమ అంతరించిపోతున్న సమయంలో భూమిని నమ్ముకొని, అదేవిధంగా గత ప్రభుత్వాల మరి గిట్టుబాటు ధరలు లేక, అదేవిధంగా ప్రభుత్వ నిర్లక్ష్యంతో వ్యవసాయం కూడా కొంచెం లాభసాటిగా లేదని విద్యార్థులంతా విద్య వైపు, ఉపాధి వైపు, ఉద్యోగాల వైపు ఆలోచిస్తున్న సమయంలో మరి ఆత్మగౌరవం కోసం తండాలని గ్రామ పంచాయతీలుగా చేయాలి, మా తండాల్లో మా రాజ్యం, అదేవిధంగా మాకెంత వాటా ఉంటే అంత వాటా అని చెప్పేసి, మేమెంతో మాకంత వాటా అని చెప్పేసి నినాదంతో గత ముప్పై సంవత్సరాలుగా గిరిజనులు కోరుకున్న కోరికకు మరి గత ప్రభుత్వం కేవలం కోడిని ముందుగట్టి మరి మాంసం తిన్ తినమన్నట్టుగా ప్రవర్తించింది అధ్యక్ష. తండాలు దాదాపు నాలుగు నాలుగు వేల తండాల్ని గ్రామ పంచాయతీలుగా చేసి ఎక్కడ వారికి రెవెన్యూ గ్రామ పంచాయతీ పంచాయతీగా గుర్తించలేదు అధ్యక్ష. గత ప్రభుత్వం గత ప్రభుత్వం తండాలు కేవలం గిరిజన ఓట్ల కోసం గిరిజన ఓట్ల కోసం గిరిజనులను ఇంప్రెస్ చేయడం కోసం తండాలను గ్రామ పంచాయతీ నామమాత్రంగా చేసింది కానీ అధ్యక్ష, ఎక్కడ రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా వాళ్ళు గుర్తించలేదు అధ్యక్ష. కొన్ని మున్సిపాలిటీలు గ్రా మేజర్ గ్రామ పంచాయతీలని మున్సిపాలిటీలుగా మార్చడం కోసం కూడా కొన్ని తండాలని మున్సిపాలిటీలో కలిపేసారు అధ్యక్ష. మున్సిపాలిటీలో ట్యాక్సులు కట్టలేక గిరిజన ప్రజానీకం అమాయక మరి పేద పేదరికంతో బాధపడుతున్న ప్రజానీకం ఈరోజు ఇబ్బంది పడుతున్న పరిస్థితి తండాల్లో ఉంది అధ్యక్ష. అదేవిధంగా గ్రామ పంచాయతీలు కానీ, అంగన్వాడీ టీచర్లు కానీ, స్కూళ్ళు కానీ లేని పరిస్థితి తండాల్లో ఉంది అధ్యక్ష. కాబట్టి గత ప్రభుత్వం చేసిన తప్పిదాలని మరి సరిచేస్తూ మన ప్రభుత్వం మరి తండాలని అభివృద్ధి చేసే కార్యక్రమాలు కూడా తీసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నా అధ్యక్ష. అదేవిధంగా మరి తండాల్లో అన్ని రకాల సౌకర్యాలు కల్ గ్రామాలకు సమానంగా నిధులు కేటాయించి తండాలని అభివృద్ధి పరిచే దిశలో మనం ముందుకు సాగాలని కోరుతున్నా అధ్యక్ష.
ఐలయ్య బీర్ల గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు పన్నెండు వేల ఏడు వందల నలభై ఒకటికి గ్రామ పంచాయతీలకు గాను తండాలే ఐదు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది తండాలని గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మేము తండాలను అభివృద్ధి చేస్తామని చెప్పి గిరిజనుల ఓటు బ్యాంక్ కోసం సుమారు పన్నెండు వందల డెబ్బై ఒకటి మాత్రమే గ్రామ పంచాయతీలు చేసి మిగతా వాటిని నిర్వీర్యం చేసినాయి అధ్యక్ష. ఆ తండాలు ఏర్పాటు గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినా కానీ ఏ ఒక్క తండా కూడా కనీసం పక్కా భవనం లేదు, వాటికి నిధులు లేవు. అక్కడ ఉన్నటువంటి సర్పంచులు చెట్ల కింద కూర్చొని అలా పరిపాలన చేయాల్సిన అవసరం వచ్చింది. గత పది పదేళ్ళ బీఆర్ఎస్ పాలనలో తండాలను పూర్తిగా నిర్వీర్యం చేశారు. కాబట్టి దయచేసి మన ప్రభుత్వం ఎస్టీ ఎస్సీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వంగా ఆ మిగతా తండాలను గుర్తించి గ్రామ పంచాయతీ చేసి వాటికి పక్క భవనాలు ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష. ఇంకొకటి, ఈ పది సంవత్సరాలుగా కేంద్రం నుంచి కానీ ఇక్కడ వచ్చే నిధులను కూడా గ్రామ పంచాయతీలకు నిధులు నిధులు రాకుండా నేరుగా రాకుండా డెబ్బై మూడు డెబ్బై నాలుగు ప్రణాళిక ప్రకారం ఆ నిధులను కూడా పూర్తిగా టీఆర్ఎస్ ప్రభుత్వం వాడుకొని ఇవాళ సర్పంచులు ఎంతోమంది చావు కారణమైనటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ సర్పంచులు అప్పులపాల అధ్యక్ష. వాళ్ళ మీద శ్మశాన వాటికలని, పల్లె ప్రకృతి వనమని, టీ ట్రాక్టర్లని ఇవాళ కనీసం ఆ తండాలలో ట్రాక్టర్ను మెయింటైన్ చేయలేని స్థితిలో ఆ సర్పంచులు ఉంటే ఇవాళ సర్పంచ్ వ్యవస్థకే పూర్తిగా నిర్వీర్యం చేసినటువంటి ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం అధ్యక్ష. మన గౌరవ ముఖ్యమంత్రి మన ప్రభుత్వంలో ఇవాళ తండాలను గుర్తించి ఆదివాసులను కూడా అన్ని గ్రామ పంచాయతీల ధీటుగా వాళ్ళకు పక్కా భవనం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష. Thank you.
See- senior సభ్యులు హరీష్ రావు గారు మళ్ళీ మళ్ళీ వారు మాట్లాడాలని అంటు అనుకుంటున్నారు, కానీ సమయాభావం వల్ల అందరి సభ్యులకు అవకాశం ఇవ్వడం వీలు కాదు. మరి శ్రీ చిక్కుడు వంశీకృష్ణ గారు.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో తండాలను గ్రామ పంచాయతీలుగా చేయాలని తపన ఉన్నది, చేశారు తప్ప ఆ గ్రామ పంచాయతీలో అయినటువంటి తండాల అభివృద్ధిని గురించి మర్చిపోయారు అధ్యక్ష. ఇప్పటి వరకు చాలా తండాలకు రోడ్డు సౌకర్యం లేదు అధ్యక్ష, మంచినీటి సౌకర్యం లేదు అధ్యక్ష. అదేవిధంగా చాలా తండాలలో స్కూల్స్ లేవు అధ్యక్ష. తర్వాత అంగన్వాడీ పోస్టులు, అంగన్వాడీ స్కూల్ కానీ, స్కూల్ బిల్డింగ్ కానీ, తర్వాత రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ లేని తండాలు చాలా ఉన్నాయి అధ్యక్ష. అంతేకాకుండా మేమేదో నెంబరింగ్ కోసం ఎక్కువ తండాలను గ్రామ పంచాయతీలుగా చేశామని చెప్పుకోవడానికి ఒకే ఊరిలో రెండు తండాలంటే రెండు గ్రామ పంచాయతీలు చేశారు అధ్యక్ష. మా అచ్చంపేట మండలం రంగాపూర్ విలేజ్ ఉంటుంది అధ్యక్ష, ఒకటే విలేజ్ అధ్యక్ష. మధ్య నుంచి రోడ్డు పోతుంది అధ్యక్ష. అక్కడ దర్గా తండా, ఇటు జయరాం తండా అధ్యక్ష. ఈ రెండు ఒకటే గ్రామ పంచాయతీ ఉండేది అధ్యక్ష గతంలో. ఈ రెండింటిని దర్గా తండా గ్రామ పంచాయతీ, జయరాం తండా గ్రామ పంచాయతీ అధ్యక్ష. అట్లాగే ఇప్పలపల్లి గ్రామ పంచాయతీ ఉండే అధ్యక్ష. రెండు తండాలంటే ఆ రెండు తండాలను డిఫ విడగొట్టి ఈ రెండు తండాలను కూడా గ్రామ పంచాయతీలు చేస్తే ఒక గ్రామ పంచాయతీలో ఉన్న తండా ఏజెన్సీ ఏజెన్సీ కింద వస్తారు అధ్యక్ష. అదేవిధంగా గానుగుపెంట తండా అదే విలేజ్ అధ్యక్ష, అది నాన్ ఏజెన్సీ అధ్యక్ష. అంటే ఇటువంటి అశాస్త్రీయంగా సైంటిఫిక్గా కాకుండా అన్సైంటిఫిక్గా ఈ తండాలను గ్రామ పంచాయతీ చేశారు అధ్యక్ష. కాబట్టి మా డిమాండ్ ఏమిటంటే అధ్యక్ష, ఇవాళ మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష, ఎక్కడెక్కడైతే ఈ మౌలిక సదుపాయాలు, రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, స్కూల్స్ కానీ, వీటన్నిటి కూడా, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ లేని తండాలు కూడా ఉన్నాయి అధ్యక్ష, వీటికి కూడా మౌలిక సదుపాయాలు అంటే బేసిక్ కమ్యూనిటీస్ ప్రొవైడ్ చేయాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష. ఇంతేకాకుండా గత ఎన్నికల ముందు కేవలం ఓట్ల కోసం పోడు మూల ల్యాండ్స్, పోడు పట్టాలు ఇచ్చారు అధ్యక్ష ఈ తండాలు ఉన్న వాళ్ళకి కానీ.